Kodad పట్టణంలోని శ్రీనివాస థియేటర్ నందు ఓజీ సినిమా ప్రీమియర్ షోకు తరలివచ్చి సందడి చేసిన పవన్ కళ్యాణ్ అభిమానులు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఉన్న శ్రీనివాస థియేటర్ నందు ఓజీ సినిమా ప్రీమియర్ షోను ప్రదర్శించడంతో పవన్ కళ్యాణ్ అభిమానులు భారీగా తరలివచ్చి సందడి చేశారు. థియేటర్లో బాణాసంచా కాల్చి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం గుమ్మడికాయ కొట్టి వారి అభిమానాన్ని చాటుకున్నారు.
నా అన్న స్ట్రైట్ సినిమా లేక ఇన్ని సంవత్సరాలలో అందరూ ఒక ఆట ఆడుకున్నారు. ఇవాళ నా అన్న స్ట్రైట్ సినిమా వచ్చింది. ఒకడు పండుకోవాలి. కల్టు పవన్ కళ్యాణ్ బాబు కల్ట్ ఏందో చూపిస్తాం. రెండు వేల ఒకటిలో ఖుషి వచ్చింది, అమ్మని ఆడింది, ఇండస్ట్రీని అమ్మని ఆడింది. రెండు వేల పదమూడులో అత్తారింటికి దారేది వచ్చింది, అమ్మని ఆడింది, ఇండస్ట్రీ లేడాడు. రెండు వేల ఇరవై ఐదు ఓజీ. ఈ ఓజీని దాటాలంటే ఒకడు ఇరవై సంవత్సరాల డైరెక్షన్ కావాలి. ఈ డైరెక్షన్ కొద్ది డైరెక్షన్ కాదు. నా అన్న డైరెక్షన్, నా అన్న యాక్టింగ్ కొద్ది యాక్టింగ్ కాదు. ఓ దేవుడా, దేవుడు మళ్ళీ పరమశివుడు దిగాడు అంతే.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.